Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి లైనింగ్కి మనం అంబ్రెల్లా కటింగ్ అనమాట. ఇది చిన్న పాపది, ముందు బేబీది కుట్టి చూపిస్తున్నాను అనమాట. అయితే ఇది ఏమైందంటే లైనింగ్ ముందు జాయింట్ చేస్తాను, అది వీడియో మర్చిపోయి పెట్టేశాను అనమాట. చూడండి, అయితే ఈ లైనింగ్ ముందుగా ఇది పెద్ద పాపది కూడా ఒక ఫ్రాక్ ఉందనమాట. రెండు కలిపి స్టిచ్ చేస్తున్నాను, అందుకని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. అయితే ఈ లైనింగ్ని అటాచ్ చేసేసి మనకి జాయింట్లు పడతాయి కదా, ఆ జాయింట్స్ అన్నీ నీట్గా అలా జాయింట్ చేసేసి ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. నీట్గా అలా చూడండి, ఫినిషింగ్గా అలా వేసేసి నీట్గా అలా రెండు పట్టుకొని సమానంగా వేసుకొని ఎడ్జిల దగ్గర ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసేయాలన్నమాట. చూసారా, అలా అప్పుడు మనకి నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేస్తే మంచి మంచి మోటివేషన్ వీడియో అనమాట ఇది. మీకు అంబ్రెల్లా డ్రెస్ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నేనైతే ఈ వీడియోలో పెట్టాను. చూడండి, సింపుల్ అంటే సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోయింది. నాకైతే మాత్రం రెండు ఫ్రాకులు కలిపి గంటలో అయిపోయినాయి. చాలా బాగున్నాయి, సింపుల్ మెథడ్లో అయిపోయినాయి అనమాట, ఈజీగా. అట్లా నీట్గా రెండు జాయింట్ చేసి ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన ఫ్యాబ్రిక్ కట్ చేసేసాను కదా, అలాగే రెండోది కూడా సేమ్ మెథడ్ అలా అలా కట్ చేస్తే ఇక చిన్న పాప ఫ్రాక్ అని చెప్పాను కదా, అదనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ మంచిది చెడు చూసుకొని ఒక క్లాత్ అనేది ఇలా వేసేసి ముందుగా నెక్కు అలా నీట్గా వేసేసి సర్దుకోవాలి నీట్గా, ముడతలు లేకుండా. ఓకేనా? అలా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేస్తే ఒక సేఫ్టీ పిన్ పెట్టుకుంటే మనకి ఏంటంటే కొంచెం నెక్ అనేది కదలకుండా ఉంటుంది అనమాట. నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. అలా చూడండి, అది బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్కి ఏంటంటే చిన్న హోల్ ఇచ్చాను, బాగుంది, బాదంకాయ షేప్లో చిన్న హోల్ అనమాట. అలా నీట్గా 1 ఇయర్ బేబీ అండి, 1 ఇయర్ కూడా ఇంకా అవ్వలేదు అనుకుంటా పాపకి, 1 ఇయర్ అయిందిలేండి. నేను ఫ్రాక్ కుట్టి వేసుకున్న తర్వాత వినాయక చవితి కుట్టాను అనమాట ఇది. అయితే నాకు వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది. అలా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసి చిన్న చిన్న టక్స్లన్నీ ఇచ్చుకోండి, అప్పుడే మనకి నెక్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. అట్లా చూడండి, అలా నేను క్రాస్గా ఇచ్చుకుంటానండి. అలా అలా చేతితో పెట్టి బయటికి ఎలా అంటే మనకి లోపల ఉన్న క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది నీట్గా. అలా వచ్చేసినాక తిరిగే తిప్పి చక్కగా ఒక ఏదైనా మీకు రాకపోతే ఒక పిన్ ఇస్తే కానీ స్క్రూ డ్రైవర్తో కానీ తిరిగేయండి. అట్లా అలా వచ్చిన తర్వాత చక్కగా నీట్గా స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోండి. అలా చాలా ఫినిషింగ్ అయితే సూపర్ అండ్ సూపర్ వచ్చిందండి. వాళ్ళది మదర్ ఫోటో పెట్టమని చెప్పాను ఇద్దరిది కలిపి, కానీ ఇంకా వాళ్ళు పిక్ పెట్టలేదు. పెట్టినట్టయితే మీకు తమ్మిల పైన పెట్టేదాన్ని.
ఇంకా చూడండి, ఇప్పుడు ఫ్రంట్ భాగం, ఆ ఫ్రంట్ భాగానికి కూడా రౌండ్ షేప్ అనేది నీట్గా అలా తిప్పేసి రివర్స్ చేసేయండి. ఎందుకంటే అక్కడ మనకి చిన్న కుర్చీల్లాగా ఏమైనా పెట్టుకుందాం ఫ్రిల్స్, దానికోసం అని చెప్పి నేను రివర్స్ చేస్తున్నాను. ఓకేనా? అలా అలా రివర్స్ చేసేసి నీట్గా ఒక స్టిచ్ చేసేసేయండి. అలా అలా స్టిచ్ చేసాక మొత్తం చుట్టూ లైనింగ్ జాయింట్ చేసుకోవాలన్నమాట. చేసేసాను. చేసేసి బ్యాక్ డాట్స్ అని వేసుకుంటున్నాను. అలా ఒకదాని మీద ఒకటి ఫోల్డ్ చేసి షోల్డర్ తిన్నగా రెండు డబుల్ ఇచ్చేసేసి నేనైతే ఎప్పుడు అలానే వేసేస్తానండి, కొలతలు ఏం పెట్టను, అంచనా ప్రకారం వేసేస్తాను. అలా రెండు అయిపోయినాయి అనమాట. అలా అయిపోయిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు జాయింట్ అయ్యి ఉందన్నమాట. ఈ రెండు జాయింట్లని చూసుకోవాలి, ఎక్కడైనా పీస్ పడుతుందేమో అని చూస్తున్నాను. ఓకేనా? అలా అలా డివైడ్ చేసుకుని దేనికి దానికి పక్కన పెట్టుకోవాలి, మంచి చెడు చూసుకోవాలి. ఓకేనా? అలా ఇప్పుడు దాని మీద లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. నేను లోడింగ్ చేస్తుంటే ఏంటంటే లైనింగ్ ఒక పక్క కుట్టు కనిపిస్తుంది, అందుకని చెప్పి నేను లోడింగ్ చేయకుండా లైనింగ్ అయితే ముందే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. దాని మీద బాటమ్ క్లాత్ మీద పెట్టేసి స్టిచ్ చేసేస్తున్నాను. అంచులు కూడా కుట్టేశాను అనమాట లైనింగ్కి. అలా ఇద్దరికి 5 మీటర్స్ లైనింగ్ పట్టిందండి, బాడీకి కానీ అంబ్రెల్లా కటింగ్ కానీ దేనికైనా సరే ఒక 5 మీటర్లు లైనింగ్ అయితే పట్టింది. మీకు మన కటింగ్ వీడియో చూడండి, మీకు అర్థమైద్ది. అలా రెండు పార్ట్స్ పెట్టేసి స్టిచ్ చేసేసేయండి నీట్గా. అలా అలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఎడ్జ్లన్నీ కట్ చేసేసేయండి నీట్గా, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇది బుట్ట చేయి కటింగ్ అండి. ఈ బుట్ట చేయి కటింగ్ కోసం ఫ్రిల్స్ అనేది ఒక 5 ఇంచీలు ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే ఇక్కడ చేయి లూజ్ తీసుకున్నాను, దానికి కూడా ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అట్లా మార్కింగ్ పెట్టేసి చెంక అంటే మనకి ఎంత అయితే ఖర్చులకి మన్నీళ్ళకి కావాలో మొత్తం నీట్గా అలా మార్కింగ్ చేసి, ఇది అలా మదర్దండి, పాపది కాదు, అంటే దానిలో మిగిలిన పీస్ని దీనిలో అటాచ్ చేయాలన్నమాట. అందుకని ముందుగా ఇది కట్ చేసి తీసేస్తున్నాను. ఓకేనా? అలా టక్స్లు ఇచ్చుకోండి.
డివైడ్ చేసేయండి. ఫోల్డింగ్ మీద వేసాను కదా, దాన్ని మనం ఓపెన్ చేసి పెట్టుకోవాలి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బేబీకి అందుకు ఇప్పుడు అర్థమైంది కదా మీకు, నేను ఆ వీడియో ఎందుకు మీకు క్లియర్గా చూపించాను అన్నది. మనం అడ్జస్ట్మెంట్ కూడా మనం ఎక్కడ ఎలా చేసుకోవాలన్నది కూడా చూసుకోవాలండి. హ్యాండ్ చేతికి కుర్చీల కోసం అది ఎక్స్ట్రా చేయి లూజు అక్కడి నుంచి చక్కగా అలా మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసేసారు, కట్ చేసేసారు ఈజీగా. ఓకేనా, అయిపోయింది. ఇది చూడండి, చాలా సింపుల్ మెథడ్ అండి, అసలు ఈజీగా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ అదిరిపోయింది అనమాట. చాలా బాగుంది అన్నారు వాళ్ళైతే ఫోన్ చేసి. ఇప్పుడు లైనింగ్ చేయి లూజు అంటే ఖర్చుల కోసం చేయి లూజు కోసం కొంత క్లాత్ని ఒక 6 ఇంచీలు అటు వదిలిపెట్టేసి నీట్గా ఇలా స్టిచ్ చేసేసేయాలి. చూడండి, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టండి, అప్పుడే మనకి లుక్ బాగుంటుంది అనమాట. చాలా క్యూట్ అంటే క్యూట్ ఉంది బుట్ట హ్యాండ్ అయితే. ఇదిగోండి అలా అలా స్టిచ్ చేసి డబుల్ స్టిచ్ అని చేసేసి ఇలా. అలాగే ఇటు సైడ్ కూడా మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అన్ని పెట్టుకోవాలి. ఓకేనా, అలా దీని దగ్గరగా పెట్టకుండా కొంచెం దూరంగా పెట్టుకోండి, అప్పుడే లుక్ వేరు బాగుంటుంది. లేదు మొత్తం ఒకే దగ్గర కుర్చీలు కనపడాలనుకుంటే అక్కడ కూడా అలా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. చూసారు ఎంత క్యూట్గా వచ్చేసిందో బుట్ట హ్యాండ్ అయితే. అలాగే రెండోది కూడా సేమ్ మెథడ్, అదే ప్రకారంగా ఫాలో అయిపోండి. అయితే ఇది కూడా నేను మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అర్థమవుతుందని నేను క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న ఫ్రిల్ అన్ని పెట్టుకోండి అలా. అలాగే డబుల్ స్టిచ్ ఒకటి వేసేసేయండి, రబ్ చేసేసి థ్రెడ్ బయటకు తీసేసేయండి. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ చిన్న చిన్న ఫ్రిల్స్, కాకపోతే దీని అంత దగ్గరగా పెట్టద్దండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో. మీరు స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు అందులో ఉన్నది ఏంటి కూడా తెలియదు, నేనేం చెప్తున్నాను అన్నది. ఇప్పుడు ఫ్రిల్ ఒక 2.5 క్లాత్ అనేది తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి మామూలు మనం డోరీ కడతాం కదండి, ఆ డోరీ కుట్టినట్టే కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా పెడితే బాగుంటుందని చూస్తున్నాను. పెట్టేసి దాని మీద అలా చూడండి, ఇలా క్రాస్గా పెట్టేశాను అనమాట. లుక్ వేర్ బాగుంది, రెడీమేడ్ స్టైల్లో ఉందన్నమాట. చాలా చాలా బాగుందండి. అలా అలా ఫ్రిల్లాగా వేసేసి ఒక స్టిచ్ అనేది వేసేసాను అనమాట. చాలా బాగుంది ఇది చూడండి. అలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసాను. అలాగే రెండు పార్ట్లు జాయింట్ చేసేసాను. రబ్ చేయండి షోల్డర్స్ అలా నీట్గా రెండు షోల్డర్స్ జాయింట్ చేసాక చూడండి ఇలా రివర్స్ చేసేసి ఇప్పుడు హ్యాండ్స్ అన్ని జాయింట్ చేసేసాను. నీట్గా కొంచెం లోచంక తీయండి లైట్గా, ఓకేనా. అలా అలా లో చంక తీసేసి నీట్గా స్టిచ్చింగ్ అలా రెండు షోల్డర్స్లో మధ్యలో మిడిల్ టక్ ఇచ్చాం కదా, ఆ టక్ని అక్కడ పెట్టేసి నీట్గా స్టిచ్ చేసేసాను చుట్టూరు. రెండు చంక చుట్టూ నీట్గా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అయితే. చిన్న పాపకేసారు అసలు ఎంత బాగుందో ఫ్రాక్ అన్నది చూడండి. అట్లా అట్లా పెట్టేసినాక రెండోది కూడా సేమ్ మెథడ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు డోరీ అంటే బ్యాగ్ నడుం దగ్గర కట్టుకోవడం కోసం ఇప్పుడు డోరీ అనేది రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నానండి నేను, ఎందుకంటే ఇద్దరికి దానితో బార్డర్స్ వచ్చింది కాబట్టి బార్డర్ వేస్ట్ అయింది. దానివల్ల వచ్చిన క్లాత్ అనేది నేను ఇలా రెండు డోరీస్ కుట్టుకొని అలా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో ముందుగా పెట్టినా అది మీకే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అలా మీకు ఏమైనా కావాలి కొత్త మోడల్, న్యూ మోడల్ ఏదైనా చూపించమని అంటే నేను ఎమ్మటే మీకు రెస్పాండ్ అవుతానండి. నాకైతే లైక్ చేయండి, సారీ కామెంట్ పెట్టండి, ఓకేనా? అలాగే నేను ఈ మధ్య అయితే చిన్న చిన్న రీల్స్ చేస్తున్నానండి. ఇంతవరకు నాకు ఎప్పుడు అలవాటు లేని పని ఇది. వాస్తవంగా చెప్పాలంటే నాకు కొంచెం సిగ్గు బిడియం కూడా ఉంది. కానీ మనం సక్సెస్ అవ్వాలంటే మనలో ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదండి. అందుకని మిషన్ వీడియోలతో పాటు నేను షార్ట్ వీడియోలు కూడా పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లు అందరూ చూడండి, నాకు ఒక లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. నేను ఓకేనా? నేను కొన్ని చెప్పగలను, కొన్ని చెప్పలేను ఫ్రెండ్స్. అందుకని మీ సపోర్ట్ ఉంటే నేను విజయాన్ని అయితే పొందగలుగుతాను. మీ ఆదరణ లేకపోతే నేను ఏం చేయలేను. ఒకటి నాకు టాలెంట్ ఉంది, కానీ ఎలా చూపించాలనేది నాకు తెలియదు. ఏ పనిలో కానీ ఏదైనా కానీ ఇప్పుడు నాకు తమ్మేలు చేసేవాళ్ళు ఎవరు లేరు, ఎడిటింగ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే నాకు చదువు లేదు, నాకు తెలియదు. కానీ నాకు వచ్చినంతలో నేనైతే నాకు వచ్చినట్టు నేను చూసి గుర్తు పెట్టుకొని, అంటే ఎలా నొక్కుతున్నారు ఏం నొక్కుతున్నారో చూసుకొని గుర్తు పెట్టుకొని నేను తమ్మేలు చేసి పెడుతున్నాను. అందుకే నాకు తమ్మేలు కానీ లేకపోతే మనం పెట్టే మ్యాటర్ కానీ అవి ఏమన్నా మీకు అర్థం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కొంచెం తప్పులు రావచ్చు. సారీ ఫ్రెండ్స్, దయచేసి నన్ను సపోర్ట్ చేయండి, నాకు ఎంకరేజ్ చేయండి. నన్ను క్లిక్ అవ్వేటట్టు చేయాల్సిన బాధ్యత మీ చేతుల మీదే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మిమ్మల్ని నమ్మి నేను యూట్యూబ్లోకి వచ్చాను.
ప్రజలు తలుచుకుంటే జరగంది ఈ రోజుల్లో కింకరుడైనా సరే రాజు అయ్యే సమయం వచ్చింది అంటే అది ఒక ప్రజల వల్లే అవుతుంది, ఇంకెవ్వరి వల్ల సాధ్యం కాదనమాట. అందుకని చెప్పి నేను ఈ మ్యాటర్ అయితే మీకు ఇప్పుడు చెప్పగలిగాను. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ అనమాట. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఓకేనా? అలా చక్కగా సైడ్ జాయింట్ అనేది వేసేసి ముందు మెయిన్ లేయర్ అనేది స్టిచ్ చేసేయాలి. ఇప్పుడు ఆ చేతులు కాడ పట్టుకొని లూజు అంటే ఒక 3.5-4 ఇంచులు అయితే చాలండి, ఎందుకంటే చిన్న పాపే కాబట్టి. అలా నీట్గా అలా పెట్టేసి చూడండి, రెండు ఎడ్జులు సమానంగా నీట్గా అలా. ఇప్పుడు ఖర్చులు ఎన్ని నేను టక్స్ పెట్టుకుని నేను మళ్ళీ కుట్టేటప్పుడు కొలుచుకుంటున్నాను. కొలుచుకొని ఎన్ని ఇంచులు ఉంచుకోవాలి అంటే ఇలా అయితే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. మనకు లూజులు కానీ ఏమి తేడాలు రాకుండా చక్కగా అయిపోయింది అనమాట. ఇప్పుడు అక్కడి నుంచి మనం టేప్తో మెజర్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసేవచ్చు, ఈజీగా అయిపోద్ది మనకి ప్రాసెస్ అనేది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్కి తెప్పించేసి లైనింగ్ పార్ట్ మీద ఒక స్టిచ్ చేసేయాలి. అలాగే అటు సైడ్ కూడా సేమ్ మెథడ్ అలానే అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, డబుల్ స్టిచ్ అంటే ఒక 2-3 స్టిచ్లు అన్నీ వేసుకోవాలి మనం. థ్రెడ్స్ ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేయండి, ఎందుకంటే థ్రెడ్స్ ఉండడం వల్ల మనకి నీట్నెస్ అనేది ఉండదన్నమాట. ఫిట్టింగ్ ఫినిషింగ్ ఉండాలంటే థ్రెడ్ ముందు మెయిన్ ఇంపార్టెంట్. అలా అంటే ఇంకో స్టిచ్ చేసేసండి. అలా 3-4 స్టిచ్లు ఉన్నాయనుకోండి, ఎప్పుడైనా అవసరమైతే అది ఊడ తీసుకుంటాం. పద్దాక ఒకసారి స్టిచ్ చేసాక మన దగ్గరికి రాలేరు కదా, అందుకని మనం వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఒక 1-2 స్టిచ్లు వేసి ఇచ్చామనుకోండి, ఎప్పుడైనా యూజ్ అనుకుంటే వాళ్ళు ఎప్పుడు తీసుకుంటారు. ఓకేనా? అలా నీట్గా అలా పట్టేసి థ్రెడ్ బయటికి లాగేసి అలా చూడండి చక్కగా స్టిచ్ అనేది వేసేసేయండి. ఆ ఫ్రిల్లు ముందు కుట్టేయడం మర్చిపోయాను నేను. ఎప్పుడు కూడా బాటమ్ పార్ట్లకి అయితే ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ కింద బాటమ్ అనేది ముందు జాయింట్ చేసేస్తాను. అలా జాయింట్ చేస్తే ఏంటంటే మనకి ఇక్కడ నడుము దగ్గర అనేది ఫ్రిల్స్ రావు, నీట్గా ఉంటుంది అనమాట, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే. అందుకని చెప్పి నేను అలా చేస్తాను ఎప్పుడన్నా. ఓకేనా? అలా చూడండి, ఒకటికి 2 సార్లు మిషన్ అనేది లూజ్ కుట్టు పడిపోతుంది. ఆ కుట్టు తీయటం పెట్టడం తీయటం పెట్టడం అసలు చిరాకు వస్తుందన్నమాట. అలా చూడండి, నీట్గా అలా స్టిచ్ చేసేసాను. అలాగే 2-3 స్టిచ్లు అన్నీ వేసేస్తే మనకి ఫిట్టింగ్ అనేది అయిపోయింది. ఓకేనా? అలా ఇంకొక 2-3 స్టిచ్లు అన్నీ వేసేసాను. ఈరోజు నైట్ అయితే చేయడం కుదరలేదు ఫ్రెండ్స్. ఈరోజు పొద్దున్నే వీడియోకి తమ్మేలు చేయడం కుదురుతుంది, ఎడిటింగ్ కానీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ అన్నీ కూడా ఉదయాన్నే అవుతున్నాయి. ఈరోజు అంటే నైట్ అన్ని పనులు చేసుకున్నాను ఇంట్లోన, ఇంకా అందుకని ఉదయం తమ్మేలు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అని చెప్పి నేనైతే ఉదయం ఇస్తున్నాను. ఇప్పుడు టాప్ అయితే అయిపోయింది చూడండి, ఫ్రాక్.
చిన్నది బుజ్జి బుజ్జి పాపకి క్యూట్ ఫ్రాక్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ ఇక చూడండి. ఇప్పుడు రెండుగా అలా ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసి నాకు ఏలుతో చుట్టుకొని కింద ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఆ ఎడ్జెస్ అన్ని సమానంగా పట్టుకోవాలి. పట్టుకొని ఎక్స్ట్రా ఎక్కడైతే ఉందో ఫ్యాబ్రిక్ అది నీట్గా రౌండ్గా కట్ చేసేయాలి. అప్పుడు మనకి నాలుగు వైపులా ఒకేలాగా వస్తుంది అనమాట. నేను ఎప్పుడు కూడా అలానే చేస్తానండి, పెద్ద ఫ్రాక్ అయినా చిన్న ఫ్రాక్ అయినా సరే. నేను కిందకి చూసారా ఎలా వచ్చిందో, సమానంగా అలా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అయితే మాత్రం. ఇది ఒక టిప్ అండి, మీరైతే యూజ్ చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.